నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
medak పట్టణ ప్రజలకు తెలియజేయనది, medak లో ఈ మధ్య ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నందున మీరు వేరే గ్రామానికి వెళ్లేటప్పుడు చుట్టుపక్కల వారికి తెలుపుతూ అంతేకాకుండా పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అక్కడ రూట్లో పెట్రోలింగ్ చేయుటకు వీలుంటుందని medak టౌన్ సిఐ నాగరాజు సూచించారు. అంతేకాకుండా medak లో బాగా దొంగతనాలు కిరాణా షాపుల్లో, బంగారు షాపుల్లో, బట్టల షాపుల్లో, వివిధ షాపుల్లో కాకుండా తాళం వేసిన ఇళ్లలో కూడా దొంగతనాలు బాగా జరుగుతున్నందున medak ప్రజలు సూచించటం ఏమనగా వ్యాపారవేత్తలకు ప్రజలకు సీసీ కెమెరాలు పెట్టుకుని సీసీ కెమెరాలు నాణ్యమైనవి పెట్టి దొంగతనాలు చేసినప్పుడు వారిని క్లియర్గా గుర్తించే విధంగా ఉన్నట్లయితే దొంగతనాలు తొందరగా పట్టుకోవచ్చని తెలిపారు. అలాగే medak పట్టణంలో మోటార్ వెహికల్ చాలా దొంగతనాలు జరుగుతున్నాయి. మీ యొక్క వెహికల్ను పెట్టే ముందు సీసీ కెమెరాలు ఉన్న చోట కానీ ఒకవేళ లేని దగ్గర పెట్టినట్లయితే మోటార్ వెహికల్ తాళాలు వేసుకుని మీ వస్తువులు కాపాడుకుంటకు బెల్ట్ తాళాలు కూడా వేసుకున్నట్లయితే మన వస్తువులు మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామని సూచించారు. అంతేకాకుండా పట్టణంలో భద్రతా నియమాన్ని పాటించండి, ట్రాఫిక్ సిగ్నల్ పాటించండి, యాక్సిడెంట్లు నివారించండి. భద్రతను పాటించకుంటే ఫైన్లు పడతాయి, కేసులు అవుతాయి. అదేవిధంగా వేరే వాళ్ల ప్రాణాలకు అంతరాయం కలగకుండా ఉంటుందని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని ప్రజలు పోలీసులకు సహకరించాలని medak టౌన్ సీఐ నాగరాజు తెలిపారు.
medak పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్య దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఏదన్నా వేరే ఊరు వెళ్తున్నప్పుడు మీరు లాక్ చేసుకున్నప్పుడు మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పండి. ఏదన్నా ఎవరైనా వస్తున్నప్పుడు పోతున్నప్పుడు కూడా అబ్జర్వ్ చేయండి, చేయమని చెప్పాలి. తర్వాత అవసరం అనుకుంటే ఇంకా పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా మంచిది. తర్వాత మ్యాక్సిమం వీలైన కాడికి పబ్లిక్ మేము తెలియజేసేది ఏంటంటే ఎక్కువ సీసీ కెమెరాలు పెట్టుకోండి. అది మీకు సెక్యూరిటీ పరంగా ఉంటుంది, తర్వాత పబ్లిక్ కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరికీ వ్యాపార సముదాయాలు కానీ లేకపోతే బ్యాంక్స్ పెట్టారు, ఇంకా ఇతర ఏదైనా బిజినెస్ వాళ్ళకి సంబంధించిన ఎవరున్నా కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నా కూడా అవి అన్ని రకాలుగా యూజ్ అవుతాయి. కాబట్టి మ్యాక్సిమం అంత ఎక్కువ పబ్లిక్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. పోలీస్ తరఫున కూడా మ్యాక్సిమం మేము గస్తీ పంపిస్తున్నాం, పెట్రోలింగ్ బీట్లు పంపుతున్నాం. కానీ అయినా కూడా మీ సీసీ కెమెరాలు ఉన్నట్టుంటే అవి యూజ్ అవుతాయి. కాబట్టి తర్వాత ఈ మధ్య కాలంలో బైక్ దొంగతనాలు చాలా జరుగుతున్నాయి. బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి ఏంటంటే మీరు పార్కింగ్ చేసినప్పుడు కంపల్సరీ హ్యాండిల్ లాక్ చేసుకోండి. సీసీ కెమెరా కవరేజ్ ఉంటే అట్లాంటి ప్లేస్లో కవర్ చేసుకోండి. లేదా ఇంకా ఆ లాక్ సిస్టమ్ కూడా ఒకటి, ఇది మన హ్యాండిల్ లాక్ కాకుండా ఒకటి రబ్బర్ది ఉంది, ఇంకా అది వేసుకున్నా తప్పేం లేదు కదా. మన వస్తువు మనం కాపాడుకోవడానికి మనం ఎంత ప్రివెంటివ్గా ఉంటే అంత మంచిది. కాబట్టి అట్లా ఏం ప్రికాషన్స్ ఉన్నా పబ్లిక్ తీసుకోవాలని నేను పబ్లిక్ తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఇంకా ఇప్పుడు యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అవుతుంది.
ట్రాఫిక్ పోలీసింగ్ మేము చేస్తున్నాం. దయచేసి కూడా పబ్లిక్ మీరు కూడా ట్రాఫిక్ సిగ్నల్ పాటించండి, యాక్సిడెంట్ నివారించండి. అనవసరంగా ట్రాఫిక్ సిగ్నల్ క్రాస్ చేసినట్టుంటే ఫైన్ పడుతుంది. అట్లా ఎవరు కాకుండా వేరే వాళ్ళ ప్రాణానికి ఇబ్బంది లేకుండా పబ్లిక్ అంతా కూడా ట్రాఫిక్ సిగ్నల్ పాటించి ట్రాఫిక్ నియమాలు పాటిస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.